దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడి బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనా తెలియజేస్తాను. ఏ ప్రాంతములు, ఏ దేశములు, ఎక్కడ ఉన్నా నా ప్రభువు మిమ్మల్ని ప్రేమించి, ఆశ్రయించి, నడిపించి క్షేమంగా కనికరము ఉండాలని మీ అనుదినములో ప్రార్థిస్తాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున కూడా వందనా తెలియజేస్తానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెట్టండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మరి నిత్యముతో దేవుడు మీకు వెలిగించబడాలని మీ అనుదినములో ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి ఈరోజు ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించిన ప్రభా, గొప్ప మేలు, గొప్ప సాక్షిగా వాడుకోండి నాయన. మరి యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరు వందనాలు తండ్రి. అనేక జన్మలు రక్షించండి, అనేక జన్మల ఆత్మలు రక్షించండి, అనేక జన్మలు కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా నీ కనికరముగా ఆశ్రయించి ప్రభా నాయన, ఎవరు ప్రభా కుంగిని వేదలు ఉంటూ లేవలెత్తండి, బాగు చేసిన వాడు నువ్వే అయ్యా. నైనా ప్రేమ లేక ప్రభా అల్లాడిపోయిన వాళ్ళు ప్రభా, వాళ్ళు ప్రేమించండి, ఆశ్రయించండి. వాళ్ళ కుటుంబం కోసం ఆ యొక్క సాక్షిగా నిలబెట్టుకోమని, ఆశ్రయించమని ఏసునామమున తండ్రి, ఆమేన్. రాజులండి, అందరికి వందనాలు. ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చి మాట్లాడిపోయే అంశం, దేవుడు ఎవరిని కాపాడును? దేవుడు ఎవరిని కాపాడును? మరి దేవుణ్ణి అందరు కాపాడతాడు, దేవుణ్ణి కాపాడతాడు. రక్షించినవాడు ఆయనే, సహాయం చేసిన వాడు ఆయనే. మరి దేవుని యందు కుంగిని వేదన ఉన్న వాళ్ళు లేవలెత్తిన వాడు ఆయనే. నాకు ఏది జవాబు దొరుకుతలేదు అని క్షమాపణకర్తగా మరి నిస్సహాయస్థితిలో ఉన్న వాళ్ళని వాళ్ళు కూడా దేవుడు కాపాడతాడు. దేవుడు శక్తిమంతుడు, అందరినీ ప్రేమించడగా గాక కాపాడతాడు. ప్రేమించి నిన్ను కాపాడతాడు. అక్కడున్న లోకములో ఎవలవలు అందరినీ కాపాడువాడు యెహోవాయే. మరి ఇక్కడ 1 సమూయేలు పాత నిబంధనకి వెళ్తే అక్కడ ఉందండి, తన భయభక్తి గల దేవుణ్ణి కాపాడతాడు అని మాట ఉందండి. ఎవరండి? భయభక్తి గల ఉండాలి దేవుని యందు.
2:9లో ఉందండి. 1 సమూయేలు, తన భక్తులు పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గములకు అంధకారములకు మాటునకు మునుగులు బలము చేత ఎవరనకు జయము నొందడు. బలముతో భయముతోను బెదిరించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు దేవుడి చేతికి హెచ్చించబడలేరు. దేవుని పాదములు ఆయన సన్నిధిలో అట్టు పెడితే నీ ఏ పాదములు తొట్టిల్లకుండా, ఏ కంచివే తొట్టుకుల్లా నిన్ను కాపాడుతాడు. భూమి మీద సమస్తమును ఆయనే. ఆయన సింహాసనం స్వతంత్రించుకున్నాడు దేవుడు. తొట్టిల్లకుండా నిన్ను బలమును దర్శించుకున్నాడు. నువ్వు తృప్తిగా భుజించినా ఆయన బలము చేత నిన్ను దర్శించుకున్నాడు. ప్రియమిట్లరా, మరి అనేకను పిల్లలను రక్షించిన వాడు ఆయనే, కుంగుని వ్యాధులు రక్షించిన వాడు ఆయనే, ఆయన జీవములకు మృతులుగా లేవదీసిన వాడు యెహోవాయే. మరి ఆయన గర్వముకు మాట్లాడకూడదు, ప్రేమతో మాట్లాడాలి. ప్రేమతో మాట్లాడుంటే నే తప్ప ఏ దేవుడు లేడు అని బైబిల్ కూడా అదే మాట ఉంది ప్రియమిట్లరా. మరి అలాగే అందరూ కూడా భయముతో వణకాలి. వణికితేనే మన పాదములు దేవుని సన్నిధిలో అప్పచెప్పాలి అన్నాడు. తన భక్తుల పాదము తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు. ఆయన మహిమగల దేవుడు, మహిమగల దేవుడే. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలి. దేవుని యందు విశ్వసించి మరి లోకములో సరిహద్దుల్లో ఎక్కడ ఉన్నా ఆయన తీర్పు తీర్చిన వాడు ఆయనే, ఆదరించిన వాడు ఆయనే, నడిపించిన వాడు ఆయనే. మనం దేవుని విశ్వాస మార్గములో నడవాలని ప్రభు పేరట మీరు అందరికీ మనవి చేస్తాను. అదే విషయంలో కీర్తనకి వెళ్ళిపోతే అక్కడ ఉందండి, తగ్గించిన వారి కంటే ఎలాగంటే మనం ఏదైనా దేవుణ్ణి కాపాడతాడు తగ్గించుకుంటేనే. మరి 116లోకి వెళ్తే అక్కడ ఉందండి. మరి ఎవరు తగ్గించుకున్నారండి? సాధులు తగ్గించుకున్నాడు. అక్కడ చూడండి, 116:6లోకి వెళ్తే, యెహోవాను సాధులు కాపాడువాడు, నేను కుంగిని ఉండగా ఆయన నన్ను రక్షించెను. కుంగి ఉన్నాడు, రక్షించాడు. గుడ్డివారుగా తన ప్రాణమునకు యెహోవాని క్షేమము విస్తరించి చేస్తున్నాను, తిరిగి నీకు విశ్రాంతిని ప్రవేశించుము. మరణము నుండి నా ప్రాణమును కన్నీరు విడవకనట్లు నా కన్నులు జారిపోకుండా నా పాదములు నీవు తప్పించున్నావు. సజీవులైన దేశంలో యెహోవా సన్నిధికి నేను కాలమును గడుపుతును.
యెహోవా సన్నిధిలో ఆయన ఉండాలి. కన్నీళ్ళు, ఎవరు కన్నీళ్ళు ఉంటారండి? కుంగులు వేదన ఉన్న వాళ్ళ కన్నీళ్ళు తుడిసివేస్తాడు నా ప్రభు. అలాంటి ప్రభు మంచి దేవుడు, మంచిగా నిన్ను ప్రేమించాలనే ప్రేమ చూపించి నిన్ను కాపాడటానికి జీవిత కాలమంతయు నువ్వు మొరపెట్టాలి. అప్పుడు యెహోవా నీ మొర విని నీకు సఫలము దయచేస్తాడు. ఈ విషయం తెలుసుకోవాలి ప్రియమైన సహోదరి. నీ మొర ఆలకిస్తాడు, ఆలకించలేదని నువ్వు చింతించపడద్దు. మన ప్రభువు నీ పక్షముగా నిలబడే ఉన్నాడు. నిన్ను ఆదరిస్తే ప్రేమించాలని, నిన్ను దేవుడు కాపాడాలని వచ్చాడు. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనా తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతములు, ఏ దేశములు ఎక్కడున్న ప్రభా, అనేక జనములు రక్షించండి నాయన. నువ్వే కాపాడువాడు ప్రభా. నాయన, కునుకు నిద్రపోక ప్రభా, సమస్తం ఎరుగున్నాడు ప్రభా. వాళ్ళ కుటుంబాల విషయాలు, భార్య విషయాలు అన్ని విధాలు బట్టి ప్రార్థిస్తున్నాం. క్షేమంగా కనికరముగా నీ ఆత్మసారంగా నడిపించే సజీవుడైన రక్షకుడు ఆదరించి నడిపిస్తావని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.